బ్రహ్మచర్యం, వేదాధ్యయనం, ఈశ్వర చింతన ఈ మూడు తపస్సులు. వీని ద్వారానే విద్వాంసులు మృత్యువును జయిస్తారు. ఈ స్వాధ్యాయ యజ్ఞం జీవితాంతము అనుసరించాలి. బ్రహ్మచర్యాశ్రమములో బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం విధిగా ఆచరించాలి. గృహస్థాశ్రమంలో పంచమహాయజ్ఞాలను అనుష్ఠించాలి. వానప్రస్థాశ్రమంలో బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞాలు మాత్రమే ఆచరించాలి. సన్యాసాశ్రమంలో కేవలం బ్రహ్మయజ్ఞం, ఈశ్వరోపాసన, స్వాధ్యాయం మాత్రమే చెయ్యాలి. ఇదే సన్యాసికి పరమ తపస్సు. పరమాత్ముని యథార్థ స్వరూపాన్ని గుర్తించి ఆ దేవదేవుని ఉపాసించు సన్యాసి పరతత్వ సాక్షాత్కారాన్ని పొందుతాడు. కర్మఫలాలను అనుభవించిన తరువాత శరీరాన్ని విడిచి పరమపదాన్ని పొందుతాడు. అతడే కేవల ముక్తుడు. అతడే బ్రహ్మానందాన్ని అనుభవిస్తాడు. పరమాత్మ వాచకమైన ఓం అకార ఉకార మకార రూప మాత్రత్రయాత్మకమని గ్రహించాలి. అథర్వవేదం, ప్రశ్నోపనిషత్తు.